నమస్తే, sv news కు స్వాగతం. వైద్యం కోసం వచ్చే పేద ప్రజలకు ఆకలి తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రి ముందు శనివారం Lions Club of Mitra president Edam Ramulu కుమారుని కుమార్తె చిరంజీవి కృతిక జన్మదిన పురస్కరించుకుని దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఇన్పేషెంట్స్, అవుట్ పేషెంట్స్, అటెండర్స్ కు మీల్స్ ఆన్ వీల్స్ అల్పాహారం కిచిడి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 200 మందికి అల్పాహారాన్ని అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ పుట్టినరోజులను పేద ప్రజల మధ్యన జరుపుకోవడం, తద్వారా వారికి సహాయం అందించడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club Mitra Devarakonda president Edam Ramulu, Lions Club of Devarakonda secretary Lakumarapu Mallaiah, ZC Vanam Srinivasulu, senior branch manager S Ramu Chauhan, Lions Club of Mitra president secretary Makam Chandramouli తదితరులు పాల్గొన్నారు. 200 మంది ఇన్పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ కు అల్పాహారం పంపిణీ చేయడం జరిగింది.
ఇట్లా ఇట్లా ఏడు ఏడు దగ్గర
कम तो लग दिन अब जा बाहर ऑटो लेनो बस जाऊँ नंबर तो कर जल्दी नंबर तो कर जल्दी।
నాకు దండం పెడితేనే అగో ఆయననే మా సార్.
పిల్లలు ఇంకా.
Morning to all. Devarakonda Lions Club Mitra వాళ్లకు మరియు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మిత్రులకు అందరికీ లయన్స్ క్లబ్ తరఫున పేరు పేరున అభివందనములు, శుభాభివందనములు. ఈరోజు మన లయన్స్ క్లబ్ మిత్రా ప్రెసిడెంట్ ఈడెం రాములు గారి యొక్క మనవరాలు ప్రణాళిక సందర్భంగా వారి యొక్క మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషకరమైన విషయము. ఈ ప్రోగ్రాంలో సిబ్బందిలో పాల్గొన్న ప్రతి ఒక్క సిబ్బందికి మరియు హాస్పిటల్లో పనిచేసిన వాళ్ళందరూ వచ్చి సహకరించినందుకు వారికి పేరు పేరున అభివందనములు, శుభాభివందనములు.
లెమన్.
ముందు ముందు కూడా మన లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ ఇటువంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్క లయన్స్ వాళ్లకు నేను ప్రత్యేకంగా వారికి అభినందిస్తున్నాను. తర్వాత ఈ యొక్క మెసేజ్ ద్వారా మన దేవరకొండ ప్రభుత్వ హాస్పిటల్లో ఇటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పేసి ప్రతి ఒక్క లయన్స్ క్లబ్ ఇటువంటి మంచి కార్యక్రమానికి అందరూ పాల్గొనాలని చెప్పేసి ఈ లయన్స్ క్లబ్ తరఫున ఒక లయన్ ఎస్ రాము చౌహాన్ గారు మీకు తెలియజేస్తున్నారు.
సభ్యులకు నమస్కారం. ఈరోజు నా మనమరాలు ప్రణిక పుట్టినరోజు సందర్భంగా ఆసుపత్రి వద్ద అల్పాహారం అందిస్తున్నాము. కావున సహకరించిన అందరికీ ధన్యవాదములు.
Of Devarakonda Mitra club Devarakonda. ఈరోజు Lions Club of Mitra Devarakonda president Gidam Ramu గారి మన్మరాలు ప్రణీక పుట్టినరోజు సందర్భంగా దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహారం కిచిడి అందించినాము. ఇటు కార్యక్రమానికి సహకరించిన లయన్స్ క్లబ్ మిత్రులకు, హాస్పిటల్ సిబ్బందికి అందరికీ మా లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదములు.
లయన్స్ క్లబ్ మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు మన దేవరకొండ మిత్రా క్లబ్ లయన్స్ అధ్యక్షుడు ఇడెం రాములు గారి మనవరాలు పుట్టినరోజు సందర్భంగా వీల్స్ అండ్ మీల్స్ కార్యక్రమంలో అల్పాహారం అందించడం జరిగింది.
నా దిక్కు చూడు.
ఈ అల్పాహారానికి సహకరించిన వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. లయన్స్ క్లబ్ మిత్రులకు, ఇక్కడ వచ్చిన హాస్పిటల్ సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లయన్ మిత్రులందరికీ శుభోదయం.
ఈరోజు మా మనవరాలైనటువంటి ప్రణిక పుట్టినరోజు సందర్భంగా మా అన్నగారు ఈడెం రాములు గారి మనమరాలు ప్రణిక పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేయడమైంది. ఇది మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 250 మంది వరకు అల్పాహారం అందించడం జరిగింది. అందుకు Lions Club of Mitra president Ramulu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన లయన్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.